గత ఐదేళ్లు రైతు కంట కన్నీరు పెట్టించిన జగన్ నేడు రైతుల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని మంత్రి నిమ్మల రామానాయుడు ఎద్దేవా చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. జగన్ పాలనలో రైతులు ధాన్యం అమ్ముకోవాలంటే రైస్ మిల్లు వద్ద వారం రోజులు పడిగాపులు గాచే పరిస్థితి ఉండేదన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతులు ధాన్యాన్ని నచ్చిన మిల్లుకు అమ్ముకుంటున్నారని, నలభై ఎనిమిది గంటల్లోనే వారి బ్యాంకు ఖాతాలోకి నగదు జమ చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఆఖరి గింజ వరకు రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తుందని మంత్రి స్పష్టం చేశారు.
గతంలో ఎప్పుడు కూడా ఒక మంత్రి కానీ ఆ రోజున్నటువంటి ప్రజాప్రతినిధి కానీ రైతుల ఇక్కట్లు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. నెలల నెలల తరబడి కూడా డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈవేళ నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం సొమ్ములు పడుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, ఇన్సూరెన్స్ ని కట్టడం మర్చిపోయారు. మరి ఆ రోజు కూడా మీరు చూశారు, ఎక్కడ కూడా ఇన్పుట్ సబ్సిడీ ఆ రోజు హెక్టార్కి ఇరవై వేలు ఉంటే ఎవరైనా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెంచుతారు. మహానుభావుడు తిరోగమనం రివర్స్ ఇరవై వేల హెక్టారు ఇన్పుట్ సబ్సిడీని పదహారు వేలకి తగ్గించాడు ఆయన ప్రభుత్వంలోకి వచ్చాక. మళ్ళీ మొన్న మేము ఇరవై ఐదు వేలకి పెంచాం మళ్ళీ ఇన్పుట్ సబ్సిడీని. అది తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. ఇది రైతు ప్రభుత్వం, ఖచ్చితంగా రైతుల క్షేమానికి రైతుల సంక్షేమానికి కట్టుబడి ఈవేళ ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటాం.